सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఈరోజు మనతో పాటు శ్రీ Santosh Kumar Ghanapathi గారు ఉన్నారు. వారి మాటల కోసం మీరు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు, నాకు తెలుసు. ఎవరైతే మన వేదాలు వాళ్ళకి కావాల్సింది మాత్రమే తీసుకొని, ఏది వెనక ముందు ఏముండదు, మధ్యలో ఒక బిట్ ఏదో ఒక లైన్ మాత్రం తీసుకొని, అయ్యా మీ వేదాల్లో మా అల్లా గురించి చెప్పినారు, ఎప్పుడొచ్చిందయ్యా మీ అల్లా, ఎప్పుడొచ్చిండయ్యా, ఎప్పుడొచ్చిండయ్యా? వేదాలు ఎప్పుడున్నాయి? సనాతన ధర్మం ఎప్పటిది? ఒకసారి చెప్పుర్రి, ఎప్పుడు స్టార్ట్ అయింది సనాతన ధర్మం అని ఎవరైనా? పోనీ వేదాలు ఎప్పుడు రాసిర్రో చెప్పుర్రి. కానీ వేదాల్లో అల్లా ఉన్నాడని చెప్పేసి మాట్లాడతారు. కానీ ఏంటంటే మనకు దానిపైన పూర్తి జ్ఞానం లేదు కాబట్టి కొంతమేర ఎవరో ఒక జ్ఞానవంతులు వచ్చి, అరే నాయన వీడు మాట్లాడుతున్న తప్పు అని చెప్పేసి నిరూపిస్తే బాగుంటుంది అని చెప్పేసి నాలాగే మీరు అందరూ కూడా కోరుకున్నారు. కోరుకున్నట్టే వాడిని తీసుకొచ్చి అట్లా నిలబెట్టిండ్రు బట్టలు ఊడదీసి రోడ్డు మీద. వారే Santosh Kumar Ghanapathi గారు. గట్టిగా వారికి కరతాళ ధ్వనులు. Sir, thank you very much మా అందరి తరపున మీకు ముఖ్యంగా. అండ్ ఈరోజు మనం వేద విద్య అండ్ మోడర్న్ విద్య గురించి మాట్లాడుకుంటున్నాం. వేద విద్య వీరు అది చదివారు, ఇది చదివారు, అండ్ ముఖ్యంగా గురుకుల విద్యకి ఈ రోజు ఉన్నటువంటి మోడర్న్ విద్యకి మధ్యలో ఉన్నటువంటి డిఫరెన్సెస్ ఏంటి, అసలు విద్య అంటే ఏంటి, అది మనకి ఎందుకు, వారి మాటల ద్వారా ఒకసారి చప్పట్లు.
ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. విద్య అంటే ఏమిటి అని చెప్పేసి అడుగుతున్నారండి. మీరంతా కూడా మనమంతా కూర్చున్నటువంటి ఈ ఆడిటోరియంలో పైన అక్కడ వ్రాశారు చూడండి, విద్యయా అమృతమశ్నుతే అని ఉన్నది. ఈశావాస్యోపనిషత్తులోని ఒక వాక్యం ఇది. ప్రపంచంలో ఏ మతము కూడా విద్య గురించి ఇంత అద్భుతంగా మాట్లాడదు, సనాతన ధర్మం ఒక్కటే మాట్లాడుతుంది. ఏమిటి అని అంటే ఈశావాస్యోపనిషత్తులో అవిద్యయా మృత్యుం తీర్త్వా విద్యయామృతమశ్నుతే అని ఉంటుందండి. ఈశావాస్యోపనిషత్తు వాక్యం ఇది, శుక్ల యజుర్వేదం. విద్యయా అమృతమశ్నుతే అన్నారు. నిఘంటువుల్లో మనం చూసుకుంటే విద్యతే అసౌ ఇది విద్య అని కూడా అన్నారండి. విద్యతే అసౌ, జ్ఞానాన్ని పంచేది విద్య. విద్యతే అంటే తెలియబడేది. దేని వల్లనైతే మనకు జ్ఞానం వస్తుందో, లేదా భగవంతుడు తెలియబడతాడో, లేదా ఒక అంశాన్ని, ఒక జ్ఞానాన్ని మనకు తెలియజేసేదే విద్య. అంటే స్పష్టంగా విద్య అంటే ఏమిటయ్యా అంటే జ్ఞానాన్ని ఇచ్చేది అని మనకు అర్థమవుతున్నది. కానీ కలియుగంలో నేటి సమాజంలో విద్య అంటే ఏమిటి? డబ్బును సంపాదించి పెట్టేది. అవునా కాదా చెప్పండి.
మనందరికీ తెలుసు, 10వ తరగతి పూర్తవుతూనే ఒక తండ్రి కొడుకు గురించో కూతురు గురించో తరువాత ఏమి చదివించాలి మా అబ్బాయిని లేదా మా అమ్మాయిని అని చెప్పేసి ఆలోచన చేసినప్పుడు ఏ చదువు చదివిస్తే ఎక్కువ జీతాలు వస్తాయో దానికి కొంచెం అందమైనటువంటి మాట సెటిల్మెంట్ అంటారు, లేకపోతే మంచి ఫ్యూచర్ అంటారు. మంచి ఫ్యూచర్ అంటే ఏంటి చెప్పండి? మంచి ఫ్యూచర్ అంటే మంచి డబ్బు, బాగా డబ్బు వచ్చేటటువంటిది. కావున నేటి రోజుల్లో విద్య అంటే డబ్బు సంపాదించి పెట్టేది అని మాత్రమే అందరూ అనుకుంటూ ఉన్నారు. అది కూడా ఒక కారణం, మనం కాదంటం లేదు. అష్టాదశ విద్యల్లో మనకు అర్థ విద్య కూడా ఒకటి. అష్టాదశ విద్యల్లో ఉన్నటువంటి అర్థ విద్య ద్వారా జీవితానికి కావలసినటువంటి సంపాదన కూడా మనం తెచ్చుకోవచ్చు. కానీ దురదృష్టవశాత్తు నేటి రోజుల్లో విద్య అంటే కేవలం సంపాదన కోసమే అనేటటువంటి ఒక అపోహ. కావున విద్య అంటే సంపాదించి పెట్టేది కాదు, జ్ఞానాన్ని పంచేది. అంతేకాదు, చిట్ట చివరగా జ్ఞానంతో మొదలుపెట్టి ఇక్కడ ఇచ్చినటువంటి అమృతమశ్నుతే, అమృతత్వాన్ని మనకు కలిగిస్తుంది. అంటే మళ్ళీ పుడతాం, మళ్ళీ మరణిస్తాం, మళ్ళీ పుడతాం, మళ్ళీ మరణిస్తాం. ఈ విధంగా ఏదైతే జన్మ చక్రం, సంసార చక్రం ఉందో దాని నుండి మనల్ని ఉద్ధరించి అమృతత్వం వైపు మనల్ని తీసుకుని వెళ్ళేటటువంటి దానికి విద్య అని పేరు. అలాంటి విద్య నేటి స్కూల్లో మనం నేర్చుకోవటం లేదు, ఎవరు చెప్పటం లేదు. నేటి కాలేజీల్లో ఎవరు ఆసక్తి చూపటం లేదు, ఎవరు చెప్పటం లేదు. తైత్తిరీయోపనిషత్తులోనండి శిక్షావల్లి అంటారు. శిక్ష అంటే ట్రైనింగ్. ఏ విధంగా విద్యార్థిని మనం ట్రైనింగ్ ఇవ్వాలి అని చెప్పేటటువంటి ఒక ఉపనిషత్తు. అందులో చిట్ట చివరి అనువాకం చాలా అద్భుతంగా ఉంటుంది. వేదమనోచ్యాచార్యోంతే అని చెప్పేసి మొదలవుతుంది. వేదమనోచ్యాచార్యోంతే వాసిన మనుశాస్తి సత్యం వద ధర్మంచర స్వాధ్యాయాన్మా ప్రమదః. ఈ విధంగా సత్యం వద అని ఉంటుంది, నిజం చెప్పు, ధర్మంచర ధర్మాన్ని ఆచరించు, స్వాధ్యాయాన్మా ప్రమదః. స్వాధ్యాయం అంటే చదువు, విద్య. విద్య నుండి మా ప్రమదః ఎప్పుడూ కూడా కింద పడిపోవద్దు, విద్య నుండి పక్కకు వెళ్ళిపోవద్దు, విద్య నేర్చుకోవడం పైనే దృష్టి పెట్టు అనేటటువంటిది తైత్తిరీయోపనిషత్తులో మనకు కనిపిస్తుంది. అయితే దురదృష్టవశాత్తు ఏమిటంటేనండి, సరే పోని విద్య కూడా పోని సరే బాగానే ఉంది. ఒక 4 రూపాయలు సంపాదించడానికి 40 రూపాయలు, 4 రూపాయలు ఇచ్చే విద్య, 40 రూపాయలు ఇచ్చే విద్య, 400, 4000, 4 లక్షలు, 4 కోట్లు, 40 కోట్లు, ఈ విధంగా ఎంత డబ్బును తెచ్చిపెడితే అంత గొప్ప విద్య అని చెప్పేసి మనం మన సంభాషణలోనే మనకు అర్థమవుతుంది. ఏం చదువుకుంటున్నావు నాన్న? ఫలానా అండి. అది కొంచెం బాగా జీతం ఇచ్చేదైతే కనుక కొంచెం మనమే కళ్ళు పెద్దవి చేసి అవునా అని చెప్పేసి మనమే అంటూ ఉంటాం. సరే పోనీ డబ్బు సంపాదించేటటువంటి విద్యను నేర్చుకుంటున్నారు. దాంతోపాటు విలువలు మనం నేర్చుకుంటున్నామా? దాంతోపాటు దేశభక్తి నేర్చుకుంటున్నామా? దేశభక్తి ఎక్కడ నేర్పిస్తున్నారండి? నేను ఒక్క చిన్న అంశం నేను మీకు చెబుతాను, దాంతోనే మన విద్యలు ఎలా ఉన్నాయనేది మనందరికీ అర్థమైపోతుంది. మన చిన్నప్పుడు అందరూ కూడా స్కూళ్ళలో, మొన్న మొన్నటి వరకు కూడా కొన్ని వార్తా ఛానళ్లలో కూడా జ్యోతిష్యం మూఢనమ్మకం, ముహూర్తం మూఢనమ్మకం, అదేవిధంగా మన వాళ్ళు ఇళ్లలో పెద్దలు చెప్పినవన్నీ కూడా అబద్ధాలే అని చెప్పి ప్రచారం చేశారు కదా. చిన్న వయసులో స్కూళ్ళలో కూడా ఇవన్నీ అబద్ధాలే అని చెప్పేసి అది విద్యగా మన వాళ్ళంతా నేర్చుకున్నారు కదా. చెప్పండి, ఒక పంచాంగంలో పౌర్ణమి ఎప్పుడు అని వ్రాసి ఉంటుందండి, అమావాస్య ఎప్పుడు అని వ్రాసి ఉంటుంది. పౌర్ణమి అంటే ఏమిటి? అసలు స్కూలుకి వెళ్లకుండానే అందరికీ తెలిసేటటువంటి అంశం ఇది. పౌర్ణమి అని అంటే నిండు చంద్రుడు మనకు ఆకాశంలో కనిపించేటటువంటి రోజు. అమావాస్య అనంటే కనుక అస్సలు మనకు చంద్రదర్శనం జరగదు అనేటటువంటి రోజు. ఈ రెండిటితో మొదలుపెట్టి చక్కగా పాడ్యమి అంటే చంద్రుడు కొంచెం, విధియ అంటే 2 కళలు, 3, 4, ఈ విధంగా 15 వరకు తీసుకుని వచ్చి ఏ యంత్రాల సహాయంతోనే లేకుండా, ఏ ఇతర శాస్త్రవేత్తల సహాయం లేకుండా గ్రామాల్లో కూర్చుని చేతితో లెక్కలు కట్టి ఇది పౌర్ణమి, ఇది అమావాస్య అని చెప్పడం ద్వారా ఈ రోజున ఆకాశంలో చంద్రుడు పూర్తిగా దర్శనమిస్తాడు, ఈ రోజు పూర్తిగా దర్శనమివ్వాడు అని బోధించేటటువంటి విద్య మూఢనమ్మకం ఎలా అవుతుందండి? అది మూఢనమ్మకం అని చెప్తే మనమంతా కూడా అవునవును ఈ పంచాంగాలు మూఢనమ్మకాలు, జ్యోతిష్యాలు మూఢనమ్మకాలు అని చెప్పేసి మనమే చప్పట్లు కొట్టి చెప్పుకుంటున్నాము అని అంటే కనుక జ్ఞానాన్ని పంచవలసినటువంటి విద్య అజ్ఞానాన్ని పంచుతోంది అని మనకు అర్థమవటం లేదా? ఎంత అజ్ఞానంలో ఉన్నాం మనం. విద్యాలయాలకి వెళుతున్నాం కానీ అజ్ఞానాన్ని తెచ్చుకుంటున్నాం. ఈ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి.
ప్రతీది కూడా మూఢనమ్మకము అని చెప్పేస్తే నిజంగానే అది మూఢనమ్మకమా కాదా అని ఆలోచించేటటువంటి ఒక జ్ఞానం కూడా మనకు లేదు. ఇంటిలో తల్లిదండ్రులు చెప్పటం లేదు. బామ్మగారు ఒకవేళ చెప్పే ప్రయత్నం చేస్తే ఇదే తల్లిదండ్రులు బామ్మని పాత పచ్చడి కింద, పాత చింతకాయ పచ్చడి కింద లోపల కూర్చోబెడుతున్నారు. ఒసే బామ్మ అని చెప్పి పిలిపించేటటువంటి సంస్కృతి. అందువల్ల మనం ఏదైనా ఒక విద్యను మనం బోధింపజేస్తూ ఉన్నాము అనంటే కనుక ఆ విద్య వల్ల జ్ఞానం ఎంత వస్తూ ఉన్నది. జ్ఞానము అనంటే నైతిక విలువలు ఎలాగో రావటం లేదు. తల్లి గొప్పతనం ఏమిటి, తండ్రి గొప్పతనం ఏమిటి, గురువు. ఇక మరీ దౌర్భాగ్యం ఏమిటి అనంటే కనుక నేటి స్కూళ్లలో గురువు సంగతే లేదు. చెప్పేటటువంటి గురువుని గౌరవించేవాడెవడు? అసలు గురువు అనేటటువంటి పదానికి అర్థం ఏమిటంటేనండి, నాకు తెలిసి ఇతర భాషల్లో టీచర్ అనో లేకపోతే మరొక మాస్టర్ అనో రకరకాల పదాలు వాడతారు. కానీ సంస్కృత భాషలో చెప్పినటువంటి గురు శబ్దానికి ఉన్నటువంటి అర్థం వేరే ఏ భాషలోని చెప్పరండి. గురుహు అనంటే మొట్టమొదట అంటే ఒక బేసిక్ అర్థాన్ని చెబుతున్నాను, ఇంకా మనకి ఎక్స్పాన్షన్ చాలా ఉంటుంది. గురుహు అంటే బరువు అని అర్థం అండి. అంటే మనకంటే బరువైన వాడు అని అక్కడ మనకు అర్థం వస్తూ ఉన్నది. అంటే ఏమిటి మనకంటే బరువైన వాడు అంటే అర్థం ఏమిటి? మనకు తెలియనిది ఆయనకి తెలుసు అని అర్థం. మనకు ఇంతే తెలిస్తే ఆయనకు ఇంత తెలిసి ఉంటుంది. మనకి తెలియకుండానే ఇంగ్లీష్లో కూడా ఆయన కొంచెం వెయిట్ ఎక్కువ అంటూ ఉంటారు. ఆ వెయిట్ ఎలా వచ్చింది? గురుత్వంతో వచ్చింది. అంటే ఆయనలో ఉన్నటువంటి విద్యతో వచ్చినటువంటిది. మనందరికీ తెలుసు కదండి, సౌరమండలంలో అతిపెద్ద గ్రహం ఏది చెప్పండి? సూర్యుడి తర్వాత. సరే, సూర్యుడిని వీళ్ళు నక్షత్రం అంటారు కాబట్టి సౌరమండలంలో అతిపెద్ద గ్రహం ఏది? గురుగ్రహం, జూపిటర్. అంటే అతి బరువైనది, అతి పెద్దది అనేటటువంటి దానికి గురుగ్రహము అని మన వాళ్ళు వేల ఏళ్ల నాడే పేరు పెట్టారు. ఇవేమీ తెలియకుండానే పెట్టి ఉంటారా? అందువల్ల గురువు అంటే పెద్దవాడు అని కూడా ఇక్కడ మనకు అర్థమవుతున్నది. మనకంటే కూడా పెద్దవాడు. ఎవరినైతే మనం నమస్కరించగలమో, ఎవరికైతే మనకంటే ఎక్కువ విద్య ఉన్నదో, ఎవరికైతే మనకంటే ఎక్కువ వెయిట్ ఉన్నదో. అంతేకాకుండా గుకారశ్చాంధకారశ్చ రుకారస్తన్నివారక అని చెప్పడం జరిగింది. అంధకారాన్ని పోగొట్టేవాడు. అంధకారం అంటే ఏమిటి? చీకటిగా ఉన్నప్పుడు ఎవరో లైట్ తీసుకుని వస్తే ఆయన గురువు అవడు. ఇక్కడ జ్ఞానం అంటే అజ్ఞానాంధకారం ఉంటుంది చూసారా, అజ్ఞానాంధకారాన్ని పోగొట్టి మనల్ని జ్ఞానం వైపు నడిపించేటటువంటి వాడు గురువు. అంతేకాదు, అజ్ఞానాన్ని, మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానం వైపు మనల్ని నడిపించేటటువంటిది విద్య అని మనకు అర్థమవుతూ ఉన్నది.
అలాంటి గురువుని మనం ఎప్పుడైతే గౌరవించడం మానేసామో, గురువుని మన చిన్నప్పుడే పంతులని బడి పంతులని అవమానకరంగా మాట్లాడడం ఎప్పుడైతే మొదలుపెట్టామో అప్పుడే సమాజం యొక్క పతనం అనేది మొదలవుతుంది అనే విషయాన్ని మనమంతా కూడా గ్రహించాలి. గౌరవం అనే పదం కూడా వాడతామండి మనం. గౌరవం అంటే తెలుసునండి, గురు శబ్దం నుండి వచ్చినటువంటిది గౌరవం అనేటటువంటిది. అంటే మనం గురువుకి ఏదైతే ఇస్తామో దానికే గౌరవం అని పేరు. అసలు మనం గురువుకే ఇవ్వటం లేదు, ఇంకా గౌరవానికి విలువ ఏముంది చెప్పండి. అందువల్ల స్కూళ్ళలో ఇందాక ఆవిడ చెప్పినట్లుగా కూటి కోసం కోటి విద్యలు, ఏదో ఒక విద్య నేర్చుకుంటూ ఉన్నారు. దాంతో పాటుగా మన పిల్లలకు జ్ఞానాన్ని కూడా నేర్పించే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే స్కూళ్ళలో మరి జ్ఞానాన్ని బోధించటం లేదు కదండి. ఒక మెషిన్ ఎలా తయారు చేయాలో చెబుతాడు, అయిపోయింది అంతే, ఇంకా అంతకు మించి ఇంకేం లేదు. వీడు మెషిన్గా దాన్ని కంఠస్థం చేస్తాడు, వచ్చేస్తాడు, బట్టి పడతాడు, రాస్తాడు, మార్కులు తెచ్చుకుంటాడు, ఉద్యోగంతో అయిపోయింది. కానీ జీవితాంతము కూడా విద్యతో, విద్యావిహీన పశు అనేటటువంటి వాక్యం సనాతన ధర్మంలో మాత్రమే ఉన్నదండి. ఇంకొక దౌర్భాగ్యం ఏమిటి అనంటే దేశభక్తి అసలు మన స్కూళ్ళలో మనం వింటం లేదు. ఇందాక ఆయన చెప్పారు, ఏదైనా ప్రపంచంలో ఎవరి దగ్గరికి వెళ్ళినా సరే, ఒక డచ్చో ఫ్రెంచో యూరోపియనో లేకపోతే అమెరికనో ఎవరి దగ్గరికైనా వెళ్ళి, అయ్యా మీ పూర్వీకులు చాలా గొప్పవారు, మీ సంస్కృతి చాలా గొప్పది అని చెప్పేసి మనం అన్నాం అనుకోండి, ముందు మనకు పాదపూజ చేస్తాడు వాడు. అంటే వాళ్ళ సంస్కృతిలో పాదపూజ లేకపోతే వాళ్ళ సంస్కృతిలో ఏది ఉంటే అదే చేస్తాడు. ఎంత గొప్పగా మా సంస్కృతి గురించి మాట్లాడే అవసరం నువ్వెవరవయ్యా నువ్వు అని చెప్పేసి కూర్చోబెడతాడు, కాసేపు మాట్లాడతాడు. అదే మన వాళ్ళ వద్దకు వెళ్ళి మన పూర్వీకులు చాలా తెలివైన వారండి, మన పూర్వీకులు చాలా గొప్పవారండి అని చెప్పేసి మనం చెబితే కనుక మనల్ని వెర్రి వెంగళప్పల్లాగా చూస్తారు. అవునా కాదా చెప్పండి? ఈ జాడ్యం ఎలా వచ్చింది చెప్పండి? ఈ జాడ్యం రావడానికి కారణం ఏమిటి? ఇందాక చెప్పారు, ఆర్యభట్టు తెలిపే సూర్య సిద్ధాంతంబు అర్క చంద్రగతుల లెక్కతోడ. ఆర్యభట్టు తెలిపే సూర్య సిద్ధాంతంబు అర్క చంద్రగతుల లెక్కతోడ గ్రహణ లక్షణముల గణనలే తెల్పెరా. గ్రహణ లక్షణముల గణనలే తెల్పెరా. హిందూ ధర్మమునకు వందనమ్ము, హిందూ ధర్మమునకు వందనమ్ము. ఆర్యభట్టుతో మొదలుపెట్టి ఎంతో అద్భుతమైనటువంటి విద్యలు మన పూర్వీకులు చెప్పినప్పటికీ కూడా మన పూర్వీకులు ఏమీ చెప్పలేదు, మన పూర్వీకులకు ఏమీ తెలియదు అనేటటువంటి ఒక ఆలోచన శైలి నేటి విద్యా విధానంలో ఉన్నది. ఎంతసేపు కూడా కనిపెట్టడం గురించి అల్లవాడు ఇది కనిపెట్టాడు, ఇల్లు వీడు ఇది కనిపెట్టాడు. సరే, ఆర్యభట్టు గారు పాపం చాలా ఆయన చెప్పినప్పటికీ కూడా ఆయనది ఆర్యభట్టీయం అని ఒక గ్రంథం ఉందండి. అందులో ఆయన చాలా విషయాలు చెప్పారు. దురదృష్టవశాత్తు ఆయన సున్నా మాత్రమే కనిపెట్టాడు, ఇంకేమీ కనిపెట్టలేదు అని మనమంతా చెప్పుకుంటూ ఉన్నాం. ఆయన భూగోళ వ్యాసాన్ని కూడా ఆయన చెప్పాడండి. భూమి యొక్క వ్యాసం ఎంత, సూర్యుడి వ్యాసం ఎంత, చంద్రుడి వ్యాసం ఎంత, గ్రహాల వ్యాసం ఎంత, గ్రహణాలు ఎలా వస్తాయి, గ్రహణాల్లో మళ్ళీ అనేక, అంటే మనందరికీ తెలుసు సూర్యగ్రహణము చంద్రగ్రహణము అని, ప్రఛాయా గ్రహణాలు కూడా ఆర్యభట్టే చెప్పడం జరిగిందండి. అంటే పెనంబ్రల్ ఎక్లిప్స్ అంటారు. భూమి తన చుట్టూ తాను తిరగడం కావచ్చు, ఎన్ని రోజులు పడుతుంది అనేటటువంటిది, ఎన్ని రోజులు పడుతుంది, అలాగే 24 గంటల గురించి కానీ భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరగడం, ఏదైతే భూభ్రమణము భూపరిభ్రమణము ఉన్నాయో వీటి గురించి ఆర్యభట్టు నాడే చెప్పడం జరిగింది. గ్రావిటీ గురించి అంటే భూమ్యాకర్షణ శక్తి గురించి కూడా ఆర్యభట్టు చెప్పాడు. ఆర్యభట్టు కంటే ముందు బ్రహ్మగుప్తుడు మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగిందండి. ఈ విధంగా ఆర్యభట్టు చాలా అంశాలు చెబుతూ వచ్చారండి. దౌర్భాగ్యవశాత్తు మనం ఆర్యభట్టు సున్నా కనిపెట్టాడు అని కొంచెం అవహేళనగా ఏమైనా మన వాళ్ళు పాశ్చాత్యులు మన వాళ్లకు సున్నా మాత్రమే కనిపెట్టాడు అని చెప్పి చెబుతూ ఉంటారేమో అని కూడా అనిపిస్తూ ఉంటుందండి. ఎందుకంటే ఆయన చెప్పినవన్నీ వదిలేసి మనల్ని సున్నాతో ఆపేశారు. సున్నా మాత్రమే, ఆర్యభట్టు అంటే సున్నా, సున్నా అని కనిపెట్టాడు అని చెప్పేసి మనకు బోధించి ఆర్యభట్టు పేరు చెప్పిన వెంటనే ప్రతి స్టూడెంటు కూడా సున్నాను గుర్తు చేసుకునేట్లుగా మన విద్యా విధానం మారిపోయిందండి. ఇంత మాత్రమే కాదు, చిట్ట చివరగా నేను మరొక్క విషయాన్ని కూడా నేను చెబుతాను. మీరంతా కూడా నిరంతరం ఆలోచించుకోవాలండి. ఏదైనా ఒక వస్తువు ఒక ఆయన కనిపెట్టాడు అని చెబుతూ ఉంటారు. మనకేమిటంటే ఎంతసేపు కూడా యంత్రాలు ఈ వీటి మీదే మనం ఉంటాం కాబట్టి ఈ యంత్రాలను కనిపెట్టినటువంటి వాళ్లే గొప్పవాళ్ళుగా మనం భావించుకుంటూ ఉంటాం. ఒక ఫోన్ కనిపెట్టినవాడు, విమానాన్ని కనిపెట్టినవాడు, లేకపోతే ఇంకోటి ఇంకోటి, అందులో జరిగినటువంటి మోసాలు కూడా దురదృష్టవశాత్తు మన విద్యా విధానంలో చెప్పరు. యజ్ఞంలోనండి ఎప్పుడూ కూడా మనం వేదవిహితమైనటువంటి హోమం చేస్తూ ఉంటామండి. హోమం చేస్తూ ఉన్నప్పుడు హోమంలో వేసేటటువంటి ఆహుతి ఏమిటండి? నెయ్యి వేస్తాం ఆహుతి. నెయ్యి ముఖ్యమైనటువంటి ఆహుతి, దేవానాం ఆజ్యమాహారం అని అంటాం.
నెయ్యి మనకు నేరుగా పండుతుందా అండి? నెయ్యి మనకు నేరుగా ఎవరైనా ఉత్పత్తి చేస్తారా అండి? నెయ్యి అనేది మనకు ఎలా వస్తుందండి? పాల నుండి పెరుగు, పెరుగు నుండి వెన్న, వెన్న నుండి నెయ్యి. ఈ నెయ్యి పాలల్లో దాగి ఉంది అని కనిపెట్టిన వాడు ఎవడో చెప్పండి. ఈ నెయ్యి పాలల్లోపల దాగి ఉంది అనేటటువంటి ఆ యొక్క రహస్యాన్ని ఛేదించి మన మహర్షులు మనకు అందించారు. అందించడం వల్ల మనం నేడు నెయ్యిని మనం తెలుసుకున్న. ఆ విధంగా చూస్తే నెయ్యికి ఒక పేటెంట్ హక్కు భారతీయులకు ఉంటుంది. ఎందుకుంటుంది అని అంటే కనుక వేదంలో, యజుర్వేదంలో చమకం అని ఒకటి ఉంటుందండి. ఒక్కసారి మళ్ళీ మీరు నా ఉపన్యాసం పూర్తయిన తర్వాత చమకం గురించి పరిశోధన చేయండి. ప్రపంచంలో అతి ప్రాచీన గ్రంథాలు వేదాలు అని అందరూ అంగీకరిస్తారు కదండి, అందరూ అంగీకరించేటటువంటి విషయమే. చమకంలో 400 కంటే కూడా ఎక్కువ కోరికలు మనకు కనిపిస్తాయన్నమాట అండి. అంటే ఈ యొక్క ఎవరైతే యజ్ఞం చేసేటటువంటి వాడు భగవంతుణ్ణి కోరుకునేవి అందులో అన్నీ వచ్చేస్తాయి. మనం చెప్పుకుంటూ పోతే అసలు అన్ని రకాల లోహాలు దాంట్లో ఉంటాయి. అన్ని రకాల నేను ఇందాక చెప్పినటువంటి నెయ్యి ఏమిటి, వెన్న ఏమిటి, పాలు ఏమిటి, నీళ్ళు ఏమిటి, లోహాల్లో కూడా త్రపు లోహంతో సహా భాస్వరం కావచ్చు, బంగారం కావచ్చు, వెండి కావచ్చు, మనకు బయట డైరెక్ట్గా దొరికేటటువంటి ఖనిజాలు సరే, దొరకనివి కూడా అందులో చెప్పడం జరిగిందండి. చమకంలో వేల సంవత్సరాలకు పూర్వమే భగవంతుణ్ణి నాకు ఇది కావాలి అని చెప్పేసి వైదికుడు కోరుకున్నాడు, భారతీయుడు కోరుకున్నాడు అని అంటే కనుక వాటన్నింటినీ కూడా భారతీయులే వెలికి తీసినట్లుగా మనం అర్థం చేసుకోవాలి. ఇనుము గురించి ఉంటుంది. ఇనుము మొట్టమొదట ప్రస్తావన చేసింది వేదంలోనే. ఆ విధంగా ఇనుము లేకుండా ఏ ఫోను కూడా తయారు చేయడం కుదరదు. కావున ఫోన్కి సంబంధించినటువంటి పేటెంట్ కూడా మనకే ఉంటుంది. ఇనుము లేకుండా విమానం తయారవదు, ఇనుము లేకుండా బండి తయారవదు. ఇనుము అంటే ఒక లోహం లేకుండా ఏదైనా తయారయ్యేటటువంటి అవకాశం ఉందా? అన్ని లోహాలను కూడా మొట్టమొదట కనుగొన్నది, వాటి వినియోగాన్ని ఉపయోగాన్ని కనుగొన్నది భారతీయులు మాత్రమే. ఈ విషయాన్ని మనమంతా కూడా దృష్టిలో పెట్టుకుని చిట్ట చివరగా ఒక మాట చెబుతానండి. మీరంతసేపు కూడా పాశ్చాత్యుల్ని, పాశ్చాత్య మతాల్ని కూడా తిట్టిపోస్తూ ఉంటారు. పాశ్చాత్యులు కనిపెట్టినటువంటి వస్తువుల్ని మీరు వాడకండి అని చెప్పేసి చాలామంది అంటూ ఉంటారు. సరే, బాగానే ఉంది. పాశ్చాత్యులు కనిపెట్టినటువంటి వస్తువులు మనం వాడము. మరి ఆర్యభట్టు కనిపెట్టినటువంటి సున్నాని వాడకుండా పాశ్చాత్యులు ఎవరైనా ఒక్కో వస్తువునైనా తయారు చేయగలరా?
మీరు చూడండి, గూగుల్లో చూడండి, సున్నా లేకుండా ఇన్వెన్షన్స్ లేవు. వితౌట్ జీరో అని కనుక ఒక్కసారి మీరు చూస్తే కనుక మొత్తం జీరోనే, అంతే కదా. మళ్ళీ జీరో అని చెప్పాలన్నా కూడా మళ్ళీ ఇదే జీరో కావాలి. సున్నా లేనిది ఫిజిక్స్ లేదు, సున్నా లేనిది ఏ ఆధునిక శాస్త్రాలు లేవు. ముఖ్యంగా సున్నా లేకుండా ఏ ఒక్క ఎలక్ట్రానిక్ పరికరము కూడా పనిచేయదు, దృష్టిలో పెట్టుకోండి. కావున పాశ్చాత్యులు కనిపెట్టినవి మీరు వాడకూడదు అని అంటే భారతీయ సున్నాని పక్కన పెట్టేసి ఎన్ని కనిపెడతారో కనిపెట్టండి, చూద్దాం మనం. అందువల్ల గణిత శాస్త్రమైనా సున్నా అయినా మొత్తం గణిత శాస్త్రం కూడా భారతదేశం నుండి అక్కడికి వెళ్ళింది అందరికీ తెలుసు. గణితం లేకుండా ఏ ఆధునిక శాస్త్రమైనా అవకాశం ఉంటుందా చెప్పండి? ఫిజిక్స్ కూడా గణితం లేకుండా పనిచేయదు. అందువల్ల గణితము సున్నా ఇవన్నీ కూడా భారతీయులు చెబితేనే అక్కడికి వస్తాయి. చాలా చిన్నప్పుడు మనమంతా కూడా చదువుకున్నాం చూసారా, ఒక యాపిల్ కథ. యాపిల్ అనేటటువంటిది ఆయన కిటికీలోంచి చూశాట. కిటికీలోంచి చూసినప్పుడు యాపిల్ కింద పడిందిట, ఆయన గ్రావిటీ కనుగొన్నట్ట. రోజు కూడానండి మనం స్నానం చేసినప్పుడు ఒక మగ్గుతోనో చెంబుతోనో మనం నీళ్లు పోస్తాం. మనం పోసే నీళ్లు ఒంటి మీద కింద ఎందుకు పడ్డాయి అని చెప్పేసి ఎప్పుడూ ఆలోచన రాలేదా? అంటే న్యూటన్ రోజు స్నానం చేయలేదా అని చెప్పేసి మనకు అనుమానం వస్తుంది అన్నమాట అండి. మనం రోజువారీ అన్ని కార్యక్రమాల్లోనూ మనకు కనిపిస్తుంది ఏదైనా ఒక వస్తువు కింద పడితే ఏమిటి అనేటటువంటిది. 12వ శతాబ్దంలో సూర్య సిద్ధాంతాన్ని ఆర్యభట్టీయాన్ని, 12వ శతాబ్దంలో ఆర్యభట్టీయాన్ని లాటిన్లోకి తర్జుమా చేసిన తరువాత ఆర్యభట్టీయంలో ఉన్నటువంటి అన్ని అంశాలు కూడా వాళ్ళు అరువు తెచ్చుకున్నారు. అరువు తెచ్చుకుని వాటికి కొన్ని కథలు, న్యూటన్ని నేను ఒక గొప్ప రచయితగా భావిస్తాను, ఒక గొప్ప కవిగా భావిస్తాను. ఎందుకు అనంటే ఆయన యాపిల్ వంటి గొప్ప గొప్ప కథలు చెబుతూ వచ్చాడు, లోకాన్ని నమ్మిస్తూ వచ్చాడు. కథ చెప్పడం ఒక గొప్ప విషయం అయితే లోకం నమ్మేట్టుగా చెప్పడం మరొక గొప్ప విషయం. ఇంకొక దౌర్భాగ్యం ఏమిటంటే మనం సంపాదించుకున్నటువంటి మనదైనటువంటి విద్యని ఒకడు దొంగిలించి మనకు బోధిస్తే మనం చాలా గొప్పగా ఆహా న్యూటన్ అంత గొప్పవాడు అని చెప్పేసి ఏదో బ్రహ్మోపదేశ వాక్యాన్ని విన్నట్లుగా విని తరిస్తూ ఉంటాం మనం. చూడండి, మనకి భూమిలో మనకి బ్రహ్మగుప్త సిద్ధాంతంలో కానీ ఆర్యభట్ట సిద్ధాంతంలో కానీ సూర్య అన్నింటిలోనూ కూడా మనకు గురుత్వాకర్షణ గురించి స్పష్టంగా ఉన్నది. ఎవరికి ఇవన్నీ కూడా కొత్త అనంటే వాళ్లకు కొత్త, ఐరోపా ఖండంలో ఉన్నటువంటి వాళ్లకు కొత్త. ముందుగా మనమంతా కూడా విద్య ద్వారా జ్ఞానాన్ని పొందే ప్రయత్నం చేద్దాం, విద్య ద్వారా దేశభక్తిని పొందే ప్రయత్నం చేద్దాం. ఛత్రపతి శివాజీ గురించి ఏ స్కూల్లో బోధిస్తున్నారు ఒక్కసారి, అంటే నేటి స్కూళ్ళలో బోధిస్తున్నారా అండి? ఛత్రపతి శివాజీ విషయం పాఠశాలలో ఉందా అండి?
నాకు తెలిసి లేదు. ఎందుకు అనంటే అటండి, ఛత్రపతి శివాజీ మరాఠా రాజుట, భారతీయ రాజు కాదుట. ఛత్రపతి శివాజీ మరాఠా రాజు, కృష్ణదేవరాయలు కన్నడ రాజు, రాజరాజ చోళుడు తమిళ రాజు, కానీ అక్బరు మాత్రం భారతీయ రాజు. ఇది బోధించేటటువంటిది. అక్బరు ఉర్దూ రాజు కాదటండి, అక్బరు ఉర్దూ రాజు కాదు, కానీ ఛత్రపతి మరాఠా రాజు, రాజరాజ చోళుడు తమిళ రాజు, కృష్ణదేవరాయలు కన్నడ రాజు, మన గౌతమీపుత్ర శాతకర్ణి తెలుగు రాజు అని వీళ్ళు మన మెదళ్లలో నాటి వాటిని పెంచి పోషిస్తూ ఉంటారు. అంటే హిందువుల్ని భాషాపరంగా హిందువుల్ని విభజించడం అంటారు దీన్ని. చోళ సామ్రాజ్యం అంతా కూడా భారతదేశం అంతా వ్యాపించింది. మన శాతవాహనుల సామ్రాజ్యం కూడా భారతదేశం అంతా వ్యాపించింది. మరాఠా సామ్రాజ్యం కూడా దక్షిణ దేశం అంతా వ్యాపించింది. అలాంటప్పుడు కృష్ణదేవరాయలు మొత్తం దక్షిణ దేశంలో అంతా కూడా ఆయన పాలించాడు చాలా మటుకు. మరి ఇలాంటి చక్రవర్తులు ఒక భాషకు ఏ విధంగా పరిమితమయ్యారు? ఆ విధంగా అజ్ఞానాన్ని బోధించేది నేటి విద్యగా అయిపోయింది. అలాంటి విద్య మనకు వద్దు. మన విద్యలో సంస్కరణలు అవసరం. మన విద్యలో ఛత్రపతి శివాజీ గురించి చెప్పాలి, మన విద్యలో చోళ రాజుల గురించి చెప్పాలి, మన విద్యలో దేశభక్తి గురించి చెప్పాలి, మన విద్యలో చంద్రశేఖర ఆజాద్ గురించి చెప్పాలి. ఈ విధంగా మనం విద్య ద్వారా అమృతత్వాన్ని మనం విద్య ద్వారా పొందాల్సింది పోయి విద్యాలయాల్లో ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి. అమృతత్వం లేదు కానీ మృతులు మాత్రం జరుగుతూ ఉన్నాయి. దానికి కారణం ఒత్తిడి. ఆ ఒత్తిడిని జయించే విద్య పాశ్చాత్యుల వద్ద లేదు, మన వద్ద ఉన్నది. అదే భగవద్గీత. విద్యతో పాటు అందరూ కూడా భగవద్గీతను కూడా అభ్యసించే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చూసారా? అంటే నేను అడగకుండానే మీరు చప్పట్లు కొట్టాలని మైక్కి అర్థమైంది. అది అద్భుతం. Thank you very much sir. చూశారు కదా, అంటే ఒక జ్ఞాన జ్యోతిని మనలో వెలిగించే ప్రయత్నం చేశారు. సో దాన్ని ఎలా వెలిగిద్దాం అనేది మన చేతిలోనే ఉంది. ఎంత అంటే దానికి ఎంత వెలుగునిచ్చి ఈ జ్ఞానాన్ని మీరు ఎంత ప్రసరింపజేస్తారనేది మన చేతుల్లోనే ఉంది. దానికి మనం సిద్ధంగా ఉండాలి. ఎలాగా చప్పట్లు కొట్టండి ఒకసారి. గురువు గారికి చిరు సత్కారం.
అనాది అనంత జ్ఞాన పూర్ణ రూపమై సనాతనం సనాతనం వేదమై సునాదమై సమాజ ధర్మ రక్షణార్థమై సనాతనం సనాతనం.